సార్ ఇప్పుడు మీరు ఇన్ని లోడ్లు తెచ్చారు కదా, ఎప్పుడైనా మనకి ఈ రొమ్ములు ఫెయిల్ అవ్వడం కానీ పాలు ఇవ్వకపోవడం అలాంటివి జరిగాయా?
మేము పద్నాలుగు పదిహేను లక్షలు పెట్టుబడి పెడితే మాకు నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మిగలటానికి చాలా కష్టంగా ఉంది. మంచిగా మేపేవారైతేనే బర్రెలు కొనుక్కోండి, పాల రేటు ఉన్న వాళ్ళే బర్రెలు కొనుక్కోండి.
బర్రెలు కొనుక్కోండి.
ఇవాళ దానా రేటు కూడా బాగా పెరిగింది.
అవును
యాభై రూపాయలు అరవై రూపాయల రూపాయల రేటు ఉన్న రైతులు ఎవరు కూడా గేదెలు అనేది కొనవద్దు, వర్కౌట్ కాదు. వాళ్ళు లక్షన్నర పెట్టుబడి పెడితే తర్వాత మీకు యాభై వేలు కూడా రావు ఆ పాల డబ్బులు.
సార్, దానా ఎన్ని కిలోలు వేయాలి సార్ రోజుకి వచ్చేసి?
గేదెకు వచ్చేసి రోజుకు ఆరు నుంచి ఏడు కిలోలు దానా పడాలి.
సార్ ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది సార్? రేట్ల విషయానికి వస్తే ఇప్పుడు మన దగ్గర రైతులందరికీ నమస్తే అండి.
సార్ నా దగ్గర
ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ hyderabad చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ అయితే ఎవ్రీడే ఉంటుందండి. మీరు ప్రతిరోజు వచ్చినా కూడా ఇక్కడ haryana నుంచి గేదెలు, గుజరాత్ గేదెలు అన్నీ కూడా మనకి ఇక్కడికైతే తీసుకొచ్చి అమ్ముతుంటారు. ప్రజెంట్ అయితే మనం haryana నుంచి లోడ్ దిగిందని చెప్పారు. ఎక్కడి నుంచి దిగింది, ఎన్ని గేదెలు వచ్చాయి, వాటి milk కెపాసిటీ ఎంత, వాటి రేట్ ఎట్లా ఉన్నాయైతే అన్ననైతే ఒకసారి అడుగుదాం. అన్న నమస్తేనా?
నమస్కారం అండి,
ఒక్కసారి మీ పేరు, మనం మీకు మీ ఆల్రెడీ మీ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి మీ పేరు మన వాళ్ళకి చెప్పండి అన్న.
నా పేరు ఆంజనేయులు అండి. haryana హిసార్ డిస్టిక్ నుంచి ఇప్పుడే పదకొండు గేదెలు వచ్చినాయండి. ఒక గంట అయింది వచ్చి. పదకొండు గేదెలకు ఒక గేదె సేల్ అయింది, పది గేదెలు ఉన్నాయండి ఇక్కడ.
ఓకే,
వాటిల్లో ఒక మిన్నీ పాట కూడా ఒకటి వచ్చిందండి, మిన్నీ జాతి గేదె సంబంధించింది.
మినీ జాతిది కూడా వచ్చింది. ఓకే
దోళ్ళన్నీ బాగా వచ్చినాయి, ఏది నలగకుండా వచ్చినాయి గేదెలు కానీ దోళ్ళు కానీ. కొంచెం గేదెలు బాగా జర్నీ చేసి ఈ వర్షం వలన దారి పొడుగున్నా కొంచెం టైర్డ్ అయినాయి, కొంచెం ఒళ్ళెప్పులతో ఉన్నాయి, అన్నీ బాగానే వచ్చినాయి గేదెలన్నీ కూడా.
ఓకే ఓకే,
పదకొండు వస్తే ఒకటి దాన్ని సేల్ చేశాను, ఒకటి వెళ్ళిపోయింది, పది మిగిలినాయి.
పది మిగిలినాయి.
ఈ బయట తొమ్మిది కట్టాం, లోపల ఒకటి ఉందండి.
ఓకే అన్న, ఇప్పుడు ఉదయమే early morning eight ఓ clock వచ్చింది.
ఇందాక ఎనిమిది గంటలకు వచ్చిందండి బండి, early morning eight o'clock వచ్చిందండి బండి.
ఓకే అన్న, ఇప్పుడు ఇస్సార్ నుంచి వచ్చినాయి కదా, ఎన్ని రోజులు టైం పట్టింది మనకి ఇప్పుడు hyderabad రావడానికి?
అవునండి. అక్కడ నుంచి రావడానికి ఎక్కించినాక ఏడు రోజులు పట్టిందండి, ఏడు రోజులు సెవెన్ డేస్ పట్టింది జర్నీ.
ఏడు రోజులు, సెవెన్ డేస్ పట్టింది. ఓకే, కావు అంటే ఎన్ని కిలోమీటర్లు ఉంటుందని అందాజ మనకి ఇక్కడి నుంచి?
రెండు వేల రెండు వందలు ఉంటుందండి ఇక్కడ నుంచి, two thou two hundred two thousand two hundred kilometres.
ఓకే, రెండు వేల రెండు వందల kilometer, two hundred kilometer. Sir మీరు వెళ్తారా లేకపోతే మన వాళ్ళు ఎవరైనా పంపిస్తారా?
నేను వెళ్తానండి, లేకపోతే అక్కడ మా బ్రదర్ ఉంటాడు, ఇద్దరులో ఎవరో ఒకరు వెళ్ళి మేము పర్చేజ్ చేసి అక్కడ లోడ్ చేసినాక మేము వచ్చేస్తామండి.
మీరు వెళ్తారా? ఓకే, ఆహా, ఓకే ఓకే
తర్వాత వర్కర్స్, మా వర్కర్స్ ఉంటారు లారీలో, దానికి కావాల్సిన సంబంధించిన ఫుడ్ అన్నీ లారీలో మేము లోడ్ చేసుకుని వాళ్ళకి అప్ప చెప్పి మేము వస్తామండి.
okay
వాళ్ళు శుభ్రంగా పగలల్లా దింపేసి జర్నీలో రాత్రిపూట జర్నీ చేస్తారండి.
okay
పగలు మొత్తం మేపుకుని పాలు పిండి రెండు పూట్ల ఉదయం సాయంత్రం పాలు పిండి మళ్ళీ సాయంత్రం కూడా ఎక్కిస్తారు. నైట్ అంతా జర్నీ చేసినాక మళ్ళీ పగలు దింపేస్తారండి.
okay
మీరు కావాలంటే మా మా వర్కర్తో మాట్లాడవచ్చు, హిందీలో చెప్తారని సమాధానం మాట్లాడచ్చండి.
ఓకే సార్. సార్ ఇప్పుడు ఇస్తారా పా పాలు మనం అక్కడ చెక్ చేసుకుంటారా సార్? మీరు అక్కడ మీరు చెక్ చేసుకుంటుంటారు,
మేము చెక్ చేస్తాం రైతుల దగ్గర, సన్ సన్ నాలుగు సన్దారులు బాగున్నాయా లేదా అని చెక్ చేసి రెండు పూటలు మేము కూడా పిండి ఎక్కించుకొస్తామండి, తీసుకుని వస్తామండి రైతుల దగ్గర.
పిండి తీసుకొని అక్కడ బ్రదర్ అయితే ఎక్కిస్తా, మీరు ఇక్కడ నమ్మకంగా ఉంటుంది.
వాళ్ళు రైతులు మాకు నమ్మకంగా చెప్తారండి, ఎందుకంటే మేము ప్రతి వీక్ అక్కడే ఉంటాం కాబట్టి మాకు గేదెలు అవి వస్తూ ఉంటాయి కాబట్టి
సార్ ఇప్పుడు మీరు ఇన్ని లోడ్లు తెచ్చారు కదా, ఎప్పుడైనా మనకి ఈ రొమ్ములు ఫెయిల్ అవ్వడం కానీ పాలు ఇవ్వకపోవడం అలాంటివి జరిగాయా?
జరుగుతూ ఉంటాయండి కామన్గా.
జరుగుతుంటాయా?
కాకపోతే మనం చూసుకుని కొనేటప్పుడే చూసుకోవాలి.
చూసుకోవాలి,
మరి బయటకు వచ్చినాక వాళ్ళకి ఏం సంబంధం ఉండదు.
ఏముండదు. ఓకే
ఏ లాస్ జరిగినా అది మనకే జరుగుతుంది, అప్పుడు వచ్చి వాళ్ళకి ఏం సంబంధం ఉండదు, వాళ్ళకి సంబంధం ఉండదు.
ఓకే, అక్కడ లోడ్ ఎక్కిస్తే వాళ్ళకి సంబంధం ఉండదు,
లోడ్ ఎక్కించినాక వచ్చే వరకు మనదే బాధ్యత.
మనదే. ఓకే,
ఇక అంతా తర్వాత అక్కడ రైతు దొడ్లోంచి గేట్ బయట నుంచి వచ్చినాక ఇంక వాళ్ళకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఉండదు, అంతా మనదే రెస్పాన్సిబిలిటీ.
మనదే ఉంటుంది. ఓకే, ఇక్కడికి వచ్చిన రైతులు మనం నాలుగు రమ్ములు చూసుకోవచ్చా సార్?
ఇంకా మేము నాలుగు రమ్ములు చూసుకోమంటామండి, మూడు పూటలు పాలు చూసుకోమంటాము. మా దగ్గర అయితే ఎన్ని పాలు ఉంటే అన్ని పాలు చెప్తాము.
చెప్తారు. ఓకే,
ఒక పావు లీటర్ అర లీటర్ ఎవరికైనా అది మనం ఏం చూసి అందులో తలకాయ పెట్టి చూసింది కాదు, మనం తయారు చేసిన మిషన్ కాదు.
అవును.
ఒక మేము చెప్పేది పది పన్నెండు పన్నెండు పదమూడు లీటర్లు మేము పాలు చెప్పామంటే ఒక అర లీటర్ పావు లీటర్ అటు ఇటు గ్యాప్ ఉంటుంది ఎవరికైనా. మూడు పూటలు మేము పిండుకోమంటాం. రైతు దొడ్లోకి వెళ్ళినాక మేము ఎటువంటి రెస్పాన్సిబిలిటీ మాకు సంబంధం లేదని చెప్పి మేము ఇప్పుడు చెబుతున్నాం. ఎందుకంటే వాళ్ళ ఫుడ్ వాళ్ళ మేత మేత ఎట్లా ఉంటుందో మనకు తెలియదు.
అవును. ఓకే
మన మేత వేరు, అక్కడ ఫుడ్ వేరు.
ఓకే
అది రైతులు చేస్తారంటే లక్ష యాభై వేలు లక్ష రెండు లక్షలు పెట్టి గేదెలు కొంటారు. కొని అక్కడికి వెళ్ళినాక ఏ తుమ్మ చెట్లకో కంప చెట్లు కట్టారు అనుకోండి, అవి పాలు ఇవ్వు, ఏగా దోమ ఇవన్నీ తట్టుకోవాలని పాలు ఇమ్మాలంటే సార్ మా దగ్గర పాలు ఇవ్వట్లేదు, మీ దగ్గర పాలు ఇచ్చి నేను చెప్పి అడుగుతారు. అందువల్ల ఏంటంటే మా దగ్గర మూడు పూటలు పిండుకోండి, మీ ఇంటికి వెళ్ళాక ఎటువంటి లీటర్ గ్యారంటీ మేము ఇవ్వమని చెప్తున్నామండి.
ఓకే సార్, ఇప్పుడు లోడ్తో పాటు ఎంతమంది వర్కర్లు వచ్చారు సార్?
మూ లోడుతో పాటు ఇద్దరు వచ్చారండి.
ఇద్దరు వచ్చారు.
భయ్యద్రా
ఓకే భయ్యా, आपका नाम बताइए, कहाँ से आप?
परमात्मा। हम तो है बिहार से, बल्कि लोड haryana से लेके आए हैं।
haryana haryana से लोड है।
हाँ, काम करने वाले हैं हम, haryana से लोड लेके आए जीन्स।
हाँ हाँ, कितना दिन हो गए इधर आने के?
ए तो आए अभी रात को का लोड आई।
हाँ,
हाँ, अभी तो आई, आज एक दिन हुआ।
ओके, एक दिन
और रास्ता में छः दिन हो गया।
छः दिन हो गए।
हाँ,
दिन में रास्ता में दिन में क्या करते?
वो रुक देते हैं और रोक करके ठहिया पर उतार करके इसको पानी उनी पिलाते, चारा उरा खिलाते, फिर शाम को भर देते हैं।
हाँ, शाम के स्टार्ट हुआ।
हाँ, शाम को फिर चार बजे पड़ाव पाँच पड़ता है।
कितना स्टॉप से? पाँच पड़ता हुआ। बोलिए, एक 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 बोलिए फर्स्ट।
हाँ हाँ, ये तब पांच पड़ाव है: किशनगढ़, रतलाम, नंदूरा, नया गांव और नरसिंह।
हाँ, ఓకే, hyderabad hyderabad.
और उसका बाद है और उसमें, हाँ जी, उसमें डबल भी कभी रुकने पड़ जाता है।
ఓకే, ఈ ప్లేస్లలో అయితే వీళ్ళు ఆపుతా ఉన్నారు చెప్తున్నారు. బోలియే బోలియే బోలియే.
हाँ, भैंसी का सेहत के लिए रुकने, कोई गड़बड़ हुआ तो रुकने पड़ता है।
హైయెస్ట్ మిల్కింగ్
हाईएस्ट मिल के उन्नीस अठारह तक है, अठारह उन्नीस।
అటారా ఉన్నీస్. ఓకే, పద్దెనిమిది నుంచి పంతొమ్మిది లీటర్ల పాలు ఇచ్చేయని కూడా చెప్తున్నారు. వీళ్ళైతే వర్కర్లు కాబట్టి చూసుంటారు, వాళ్ళు పాలు తీసుంటారు కాబట్టి వాళ్ళు చెప్తారు.
ये जो है ना, ये बीस लीटर भी देगा बलुक उन्नीस बता रहा है, बीस लीटर की है।
అచ్చా అచ్చా, బీస్ లీటర్. అచ్చా, ఇదైతే ఇరవై లీటర్ల పాలు పిండారని చెప్పారు. కిత్నా దిన్ హో గయా బ్యాగ్?
हाँ, ये ये हुआ दस दिन, हाँ दस बारह दिन हुआ।
దస్ దిన్ హో గయా. కట్టడా కట్టడా.
हाँ हाँ, कट रहा घुमा।
ఇది చూసుకోవచ్చు మనం. ప్రజెంట్ అయితే వర్కర్తో మాట్లాడుతున్నాం, ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది కదా ఏ ఎన్ని పాలు పిండారు, ఏ గేదె ఉండని వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వర్కర్తో మీరు మాట్లాడుకోవచ్చు.
हाँ
ఇదైతే వాళ్ళైతే పది పది పాలు అయితే పిండారని కూడా మనకి చెప్తున్నారు. మొత్తం దారిలో అయితే ఐదు స్టాప్లలో ఆపుతారంట. ఉదయం అంతా స్టాప్ ఉంటుంది, నైట్ మొత్తం జర్నీ ఉంటుందని కూడా వీళ్ళైతే మనకి చెప్పడం జరుగుతుందండి. టోటల్గా దానా గడ్డి మొత్తం అక్కడే వాళ్ళ లారీలో తీసుకొస్తారంట. కొంత స్టాపులలో ఆపినప్పుడు కూడా వీళ్ళైతే వాళ్ళకి ఇక్కడ కొని వేసి వేయడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. పాలైతే ఉదయం ఉదయం అయితే తీస్తామని కూడా చెప్పారండి. దీని క్వాలిటీ చూసుకోవచ్చు. ఇదైతే వాళ్ళు చెప్పింది ఏంటంటే పూటకైతే పది లీటర్ల పాలు పిండామని కూడా చెప్తున్నారు. మీరు చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు. మీరు అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీకు తెలియకపోతే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు అయితే తెలిసిన రైతులు అయితే తీసుకొని వచ్చి కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవచ్చు, దీని హైట్ కానీ సైజ్ కానీ చాలా బాగుంది. పూటకైతే పది లీటర్ పాలు అయితే తీసాను వర్కరే మనకి నేరుగా చెప్పడం జరుగుతుంది.
हाँ, रुक जा रुक जा, कॉल लेवे दो, कॉल लेवे दो। हाँ, eighty litre,
eighteen litres milk అయితే తీసామని చెప్పారు. దారిలో అయితే ఐదు రోజులు ఉంటుంది కాబట్టి వాళ్ళు పిండిన వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మీరైతే వర్కర్తో కూడా మాట్లాడుకోవచ్చు ఇక్కడికి వచ్చినాక.
ए अठा ए अठारह लीटर।
అఠార లీటర్ కెపాసిటీ ఇది. ఇప్పుడు ఉదయమే దిగినాయి కాబట్టి వాటి కాళ్ళు నొప్పులు అనేది ఉంటాయండి.
ओ अभी गाड़ी से आई है, इसलिए गाड़ी से आने से अब अभी परेशान में है, अभी परेशान में है।
ఎందుకంటే మనకు ఐదు రోజులు అవి నిలబడి వస్తుంటాయి కాబట్టి పెయిన్స్
सुबह उतरा,
పెయిన్స్ అనేది ఉంటాయి. అందుకోసమనే వాటి వాటి చూసుకోవచ్చు మీరు, చాలా ఇబ్బందిగా ఉంటాయి వీటి. ఇదైతే ఉదయమే లోడ్ దిగింది కాబట్టి వాటి కాళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్ అయితే చాలా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా తయారే.
इसमें अठारह लीटर दूध तैयार है।
అట్లా ఇప్పుడు పద్దెనిమిది లీటర్ మీరు పాలు చూసుకోవచ్చు అండి.
हाँ तैयार है,
ఇక్కడ కూడా వచ్చి రైతులు ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ ఇక్కడైతే చూసుకోవచ్చు. సరే, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
ఇదండి haryana murra అండి, సెకండ్ లాక్టేషను, రెండో సెకండ్ లాక్టేషన్ అండి.
ఈ పాల కెపాసిటీ రెండో ఈత, పాల కెపాసిటీ ఎంత సార్ ఇది?
దీని దగ్గర ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు ఉన్నాయండి, పద్నాలుగు లీటర్ల పాలు ఉన్నాయండి, ఉదయం ఏడు సాయంత్రం ఏడు.
పద్నాలుగు లీటర్ పాలు. ఓకే, ఇప్పుడు వచ్చిన పదకొండు గేదెల్లో హైయెస్ట్ మిల్కింగ్ ఎంత సార్?
హైయెస్ట్ మిల్కింగ్ వచ్చేసి పద్దెనిమిది లీటర్లు చెప్తున్నాడు సార్ మా జీతగాడు, వర్కర్ అంటున్నాడు.
అదే వర్కర్ మాట్లాడాము, పద్దెనిమిది
మిన్నీ దగ్గర కూడా, మిన్నీ గేదె దగ్గర కూడా పద్దెనిమిది లీటర్లు చెప్తున్నాడు.
పద్దెనిమిది లీటర్లు.
కానీ రైతులు అన్ని పెట్టుకోవద్దు సార్, పద్నాలుగు నుంచి పదహారు లీటర్లు.
ఓకే, పదహారు లీటర్లు.
ఎందుకంటే వాళ్ళు చెప్పారని మనం మనం కూడా వాళ్ళ మాట నమ్మటానికి ఉండదు.
అవును, ఓకే,
మన ఫుడ్ మన వాతావరణం తేడా వచ్చేసరికి పాలు రెండు మూడు లీటర్లు ఆటోమేటిక్ ఎవరైనా తగ్గుతాయి.
తగ్గుతుంది. ఒకసారి వీటి గురించి
ఇప్పుడు మేము అమ్ముకునే వాళ్ళం ఎక్కువ చెబుతామండి పాలు, కానీ అన్నీ చెప్పకూడదండి పాలు.
చెప్పకూడదు. ఓకే, అచ్చా అచ్చా అచ్చా, ఓకే,
రైతు దగ్గర నమ్మకం పోతుంది మనకి. మనం యావరేజ్ని పద్నాలుగు పదహారు అట్లా రైతు ఎవరైనా సరే చెప్పుకుంటే మన మాట కూడా వాళ్ళ దగ్గర నమ్మకం ఉంటుందండి.
అంతే. ఓకే సార్, ఇవి ఒకసారి చెప్పరా?
హే, ఎందుకంటే ఇవాళ ఇక్కడ అక్కడ సుఖంగా పెరుగుతాయండి రైతుల దగ్గర.
అవును,
మన దగ్గరకు వచ్చేసరికి మన వాతావరణానికి మన మేతకి చాలా, మన వాటర్కి చాలా, మన వాటర్లో డిఫరెన్స్ చాలా ఉంటుందండి.
Okay okay,
అక్కడ ఏంటంటే హిమాలయాలోంచి గంగా వాటర్ వస్తుందండి, కానీ మనకి వచ్చేసరికి వాటర్ తేడా అండి. మన వాటర్లో కొంచెం ఎంతో కొంత సున్నం ఉంటుంది.
తేడా ఉంది. ఓకే,
ఆ సున్నం వల్ల అందరు బంధ పెట్టు,
సోలా కిలో తయారే. ఓకే
ఆ సున్నం వాటర్ వలన మన బోర్ వాటర్ కొంచెం ఎంతో కొంత ఫ్లోరైడ్ సున్నం ఉంటుంది.
ఓకే,
ఆ వాటర్కి వచ్చేసరికి పాలు తగ్గుతాయి ఆటోమేటిక్గా.
తగ్గుతుంది. ఓకే,
అందువల్ల మనం పాలు ఎక్కువ ఎక్కువ చెప్పకూడదండి.
అన్ని అన్ని మనం ఎన్ని ఎన్ని సార్ ఇప్పుడు ఈ పదకొండు గేదెల యావరేజ్ ఎంత సార్ milk కెపాసిటీ యావరేజ్? పద్
పదకొండు లీటర్ గేదెలు వచ్చేసి యావరేజ్ని నూట యాభై లీటర్ల వరకు ఒక Litre one fifty litres వరకు ఇవ్వచ్చండి.
నూట యాభై. okay, one fifty లీటర్స్ అయితే చూపిస్తాను కూడా చెప్తున్నారు సార్. ఇక్కడ అయితే పాలు చూసుకోవచ్చు కదా సార్, రైతులు ఎవరైనా వచ్చిన వాళ్ళు?
రెండు పూటలు కాదు, మూడు పూటలు నాలుగు పూటలు నా దగ్గర పిండుకోవచ్చండి.
ఓకే, పిండుకోవచ్చు.
పిండుకుని నా దగ్గర వ్యాపారం చేసుకోండి. అడ్వాన్స్ బజానే ఉండి మేము చెప్పిన పాలకి పావు లీటర్ అర లీటర్ డిఫరెన్స్ ఉంటే తొలికెళ్ళండి, లేదంటే నా మీ భయాన్ని మీరు తీసుకోండి, నా గేదె నా దగ్గరే ఉంటుంది.
ఓకే
ఈ రైతు దొడ్లోకి వెళ్ళినాక ఎటువంటి గ్యారంటీ నాకు సంబంధం లేదండి. నా దగ్గర నాలుగు పూటలు చెక్ చేసుకోవచ్చండి.
ये सबसे कीमती है murra मॉडल का।
సార్ సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి మీరు.
हाँ, ये मॉडल,
బోలో బోలో బోలో.
ये murra मॉडल का है, सबसे अच्छा क्वालिटी है, कीमती है।
ఎస్, ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది సార్ ఇది?
ये
సార్
పదహారు లీటర్లు పాలు ఇచ్చింది అంటున్నాడు మా మా జీతగాడు.
ఓకే,
हाँ, ये murra मॉडल
నాలుగు పళ్ళ మీద ఉందా murra పడ్డా, మంచి క్వాలిటీ గల పడ్డండి.
क्वालिटी
ఇదే అయితే ఫస్ట్ ఈత అండి, ఫస్ట్ లాక్టేషన్.
ఓకే, ఫస్ట్ లైక్ ఫస్ట్ ఈత.
हेवी క్వాలిటీ आता।
ఓకే,
हाँ।
ఫస్ట్ ఈత అండి.
కొంచెం బాడీ పెయిన్స్తో ఉండి ఒళ్ళంతా నొప్పులు కూడా, నేను కాళ్ళు నొప్పులు ఉన్నాయండి.
ఇప్పుడు అవునవును, పొద్దున్నే దిగాయి కాబట్టి కాళ్ళ నొప్పులు అయితే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు
తీసుకోలేక
చూసుకోవచ్చు మనకి haryana నుంచి అయితే పదకొండు దిగాయి, అందులో ఒకటైతే సేల్ అయింది, పది అయితే ఉన్నాయండి ఇప్పుడు ప్రజెంట్ చింతలకుంట మార్కెట్లో ఉన్నాము. సార్ ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది సార్? రేట్ల విషయానికి వస్తే ఇప్పుడు మన దగ్గర
సార్ నా దగ్గర రేట్ల విషయానికి వచ్చేసరికి లక్ష యాభై నుంచి లక్ష ఎనభై వరకు ఉంటాయండి.
సార్? Okay, one lakh fifty.
కొంతమంది రైతులు ఈ మధ్యన ఫోన్ చేస్తున్నారండి, ఏం పని ఏ పాట లేక ఈ మధ్యన ఇబ్బంది పెడుతున్నారు.
Okay okay,
లక్ష దొరుకుతాయా, ఎనభై దొరుకుతాయా సార్? ఇరవై వేలు నుంచి ఇరవై వేలు ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెడుతుంది. ఒక దోణ కొంటున్నాం సార్ నలభై వేలు యాభై వేలకి.
అక్కడి నుంచి మనం అవును.
మరి వాళ్ళు అవగాహన లేకుండా కొంతమంది ఫోన్లు చేసి సార్ మాకు ఎనభై కావాలి, లక్ష లోపు కావాలి అంటారు. haryana గేదెలు, haryana గేదె అక్కడ ఖరీదులు మాకే లక్ష నలభై లక్ష యాభై వేలు పడుతుంది, ఇరవై వేలు ట్రాన్స్పోర్ట్ పడుతుంది.
ఓకే
మాకు కూడా నాలుగైదు వేలు ఈ గేదె బట్టి మాకు మిగలాలి. ఇంత ఇంత పెట్టు గేదెలు ఒక లోడు గేదెలకి మేము పద్నాలుగు పదిహేను లక్షలు పెట్టుబడి పెడితే మాకు నలభై వేలు ముప్పై వేలు మిగలటానికి చాలా కష్టంగా ఉంది.
okay
కానీ రైతులు అర్థం చేసుకుని అనవసరమైన ఫోన్లు చేయొద్దని నా మనవి.
okay
మాకు లక్ష లోపు దొరుకుతాయి అని అంటారు haryana గేదెలు.
okay
అందువల్ల మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు లక్ష యాభై లోపు అయితే నా దగ్గర ఉండవు గేదెలు, దాని దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చండి ఫోన్లు.
ఓకే ఓకే
సార్ ఇది ఏదో ఇందాక మా జీతగాడు చెప్పాడు కదా సార్, పద్దెనిమిది లీటర్ల నుంచి ఇరవై లీటర్లు ఇచ్చిద్దని చెప్పి.
okay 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 రెండో ఈత.
second lactation అండి పడ్డ, చాలా haryana Murrah, ప్యూర్ murra అండి. కాకపోతే కొమ్ము రింగ్ రాలేదు, కొంచెం కొల్లా కొమ్ము వచ్చింది.
ఓకే ఓకే,
ఆ కొల్లా కొమ్ము వచ్చిన గేదె పిండినట్టు మామూలుగా murra రింగ్ వచ్చిన గేదె కూడా పిండదండి పాలు, అంత క్వాలిటీ గల గేదె అండి.
రింగ్ వచ్చినా కూడా పిండదు. ఓకే
బోత్ వచ్చే పాడి మంచి నెంబర్ వన్ పాడండి ఇది.
ఓకే, చూసుకోవచ్చు. రేట్లు కూడా అన్న అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న పద పదకొండు గేదెలు దిగాయి, పది గేదెలు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి. లక్ష యాభై నుంచి లక్ష ఎనభై వరకు అయితే రేట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ murra బ్రీడ్కి సంబంధించిన ఇస్సార్ డిస్టిక్ నుంచి అయితే లోడ్ దిగింది. ఉదయం ఎనిమిది గంటలకే లోడ్ దిగిందని చెప్తున్నారు. అన్ని క్వాలిటీ చూసుకోండి, పాలైతే చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. ఇక్కడ వచ్చి నాలుగు రూములు కూడా చెక్ చేసుకోండి, నాలుగు దారులు వస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. వీళ్ళైతే చెప్పడం అయితే మనకి పదకొండు నుంచి పద్నాలుగు పదహారు లీటర్ల పాలు ఇచ్చాయని కూడా చెప్తారు. మీరు చూసుకోవాలి, ఇక్కడికి వచ్చి పాలు చెక్ చేసుకోండి. మూడు మూడు పూటలు కాదు నాలుగు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. రేట్ల విషయానికి వస్తే చెప్పారు కదా, లక్ష యాభై నుంచి లక్ష ఎనభై వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి అయితే, milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి ఆంజ- ఆంజనేయులు గారు అయితే చెప్పడం జరుగుతుంది. మనకి చింతలకుంట మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్ hyderabad. ఈ మార్కెట్ అయితే ఎవ్రీడే ఎవ్రీడే ఉంటుందండి. ప్రతిరోజు కూడా ఈ మార్కెట్ అనేది ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. అన్న దగ్గర అయితే వారానికి ఒక లోడ్ అయితే వస్తుంటుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు ముందుగానే కాల్ చేసి కూడా మీరు భయాన్ని ఇచ్చుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది మీకు. సార్, ఇప్పుడు ఒకసారి ఒక పది పదిహేను ఇరవై గేదెలు కావాలన్నా మీకు ముందు చెప్తే తెప్పిస్తారా సార్? డైరెక్ట్
ఆర్డర్ చెప్తే పది కాదు యాభై అయినా మీకు వాళ్ళకి నాకు పది రోజులు టైం ఇస్తే వాళ్ళకి పది కాదు ఇరవై కాదు యాభై అయినా దింపు
టైం ఇస్తే చెప్తే తెప్పిస్తారు. డైరెక్ట్ ఫామ్ దగ్గర పాలు చూపిస్తారా సార్? డైరెక్ట్ ఇన్ని పాలు అని చెప్పి మీకు, లేకపోతే ఇక్కడికే ఇక్కడికే రావాలా?
రావచ్చు. లేదు మా దగ్గర పది వేలు డైరెక్ట్ లోడ్ ఇస్తే మా మనిషిని పంపించి చూపిస్తామండి.
రావచ్చు, మనిషిని పంపించి చూపిస్తారు. ఓకే, డైరెక్ట్ ఫామ్ దగ్గర నేరే కొత్తగా పెట్టే వాళ్ళు కూడా డైరెక్ట్ ఫామ్ దగ్గరికి తీసుకొని అక్కడే పాలు చూసి చూపిస్తారని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందండి ఇక్కడ చింతలకుంట. నెంబర్ ఉంటుందండి టైటిల్లో, ఎవరికైనా కావాలనుకున్న నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. మీకు వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ వీళ్ళ ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే మీరైతే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. అన్నిటి సైజ్ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, రేట్ మాట్లాడుకోండి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఓకే, murra బ్రీడ్కి సంబంధించిన గేదె పదహారు లీటర్ల పాలని కూడా చెప్తున్నారు. క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయండి.
ये क्वालिटी अच्छा, haryana में टॉप क्वालिटी आता।
దూద్ కెపాసిటీ కిత్నా?
ये दूध अभी सत्रह अठारह लीटर है।
అచ్చా,
हाँ, सेहत इसका।
తీసుకోలేక
చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకైతే పద్నాలుగు నుంచి పదహారు లీటర్లు అని చెప్తున్నారు. మీరు చెప్పడం కాదు, మీరు చూసుకోండి ఇక్కడికి వచ్చి దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. వాళ్ళు ఇప్పుడైతే దించారు, వర్కర్లు అయితే వాటితో పాటు వస్తారు కాబట్టి వాళ్ళకి ఏదైనా ఐడియా ఉంటుంది, పాలు కానీ దూడలు కానీ. ఇక్కడ దూడలు ఉన్నాయి చూసుకోండి మీరు. దూడలు అయితే ఇక్కడ కట్టేసి ఉంచారు, లోపల కట్టేస్తున్నారు.
గోబర్ నికాల భయ్యా, గోబర్ కించ్ ఫోటో ఫోటో దేకో.
ఎండ బాగుందని చెప్పేసి లోపల అయితే కట్టేస్తున్నారు. సార్ సార్
ఎవరైనా సరే రైతులు బాగా మేపుకుని మంచిగా పాలు పిండుకునే వాళ్ళు అయితే రండి. మీరు లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల దాకా పెట్టి ధర పెట్టుకొని మీరు మేపని వారైతే నా సలహా మీరు గేదెలు కొనొద్దు.
ఓకే
యాభై రూపాయలు అరవై రూపాయలు పాలు అమ్మేవాళ్ళు అసలు కొనొద్దు గేదెలని.
ఓకే
కనీసం ఎనభై రూపాయలు అన్న రేట్లు ఏంది పాలు కొనే రైతులు మాత్రం పొరపాటు కూడా గేదెలను కొనొద్దు. ఇప్పుడు మీరు వచ్చి కొంటే మాకు రెండు మూడేళ్ళ గేదె మీద లాభం వస్తుంది, కానీ ఫ్యూచర్లో మీరు దెబ్బతింటారు.
అవును
ఇవాళ ఏదో ఈయన గేదె పాలు ఇచ్చిద్ది నాలుగైదు నెలలు, తర్వాత మీరు ఫ్యూచర్లో యాభై వేలు యాభై రూపాయలు పెట్టి పాలు అమ్మేవాళ్ళు ఎవరో కూడా గేదెలు కొనొద్దు. నా సలహా చెప్తున్నాను.
సరే
రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది, అది నా సలహా.
సార్, ఇప్పుడు ఇప్పుడు ఈ గేదెలు ఎన్ని నెలలు కంటిన్యూగా పాలిస్తాయి సార్?
haryana ఆంధ్ర గేదె అయితేనేమో మూడు నెలలు కంటిన్యూగా ఇచ్చింది రెండు పూటల.
ఓకే,
haryana గేదె వచ్చేసరికి ఐదు నుంచి ఆరు నెలల రూపాయలు ఆరు ఆరు నెలల పాటు కంటిన్యూషన్గా నిలబడి పిండుద్ది.
కంటిన్యూగా ఇచ్చి నిలబడిపోయింది. ఓకే,
ఆంధ్ర గేదె కూడా పాలు ఎత్తాయి. మేము చిన్నప్పటి నుంచి మేము ఆంధ్ర గేదెలు వ్యాపారం చేసిన వాళ్ళం. కాకపోతే ఈ పాలు ఎక్కువ ఇచ్చేసరికి haryana గేదె murra గేదె పాలు ఎక్కువ ఇచ్చింది అన్నమాట.
ఎక్కువ నెలలు ఇస్తాయి, రెండు మూడు నెలలకి ఇస్తాయి.
మూడు ఇంకా అదనంగా రెండు మూడు నెలలు అదనంగా ఇస్తాయి. ఈ పాలల్లో మనం ఆంధ్ర గేదె పూట నాలుగు ఐదు ఇస్తే haryana గేదె ఏడు నుంచి ఆరు నుంచి ఆరు ఎనిమిది ఆరు నుంచి ఎనిమిది రేట్ల వరకు అట్లా ఇచ్చే కెపాసిటీ ఉంటుంది.
నాలుగు ఐదు లీటర్లు తేడా వస్తుంది haryana గేదెకి ఆంధ్ర గేదెకి పూటకి, అట్లా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే ఓకే రైతులకు వచ్చే వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే భరోసా ఏంటి సార్ ఇప్పుడు మన దగ్గరికి వచ్చింది సార్?
మా దగ్గర మా మేము చెప్పాం కదండి, మూడు పూటలు పిండుకోమని చెప్తాం రైతులకి. మంచిగా మేపేవారైతేనే బర్రెలు కొనుక్కోండి, పాల రేటు ఉన్న వాళ్ళే బర్రెలు కొనుక్కోండి.
బర్రెలు కొనుక్కోండి.
ఇవాళ దానా రేటు కూడా బాగా పెరిగింది.
అవును.
కంది సున్ని ఇరవై ఐదు రూపాయలు అయింది, పత్తి పిండి ముప్పై ఐదు రూపాయలు అయింది, పుట్టి పదమూడు రూపాయలు అయింది. అందువల్ల ఏంటంటే యాభై రూపాయలు అరవై రూపాయల రూపాయల రేటు ఉన్న రైతులు ఎవరు కూడా గేదెలు అనేది కొనవద్దు, వర్కౌట్ కాదు. వాళ్ళు లక్షన్నర పెట్టుబడి పెడితే తర్వాత మీకు యాభై వేలు కూడా రావు ఆ పాల డబ్బులు.
ఓకే
అందువల్ల రేటు ఉన్న వాళ్ళే కొనుక్కోండి, కష్టపడి మేపేవాళ్ళే కొనుక్కోండి గేదెలు ఎవరినైనా సరే.
సార్, దానా ఎన్ని కిలోలు వేయాలి సార్ రోజుకి వచ్చేసి?
గేదెకు వచ్చేసి రోజుకు ఆరు నుంచి ఏడు కిలోలు దానా పడాలి, మూడు రకాలు పడాలి. పత్తి చెక్క, కందుసున్ని, గోధుమ పుట్టు, మూడు రకాలు ఆరు నుంచి ఏడు కిలోలు దానా వేసేవాళ్ళు, పాల రేటు ఉన్నవాళ్ళు మాత్రమే గేదెలు కొనుగోలు చేయమని నా మనవి.
ఓకే సార్, ఒక్కసారి కాంటాక్ట్ నెంబరు మీది right.
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine three nine six five three six seven nine five. నా పేరు Anjaneyulu, Chintalakunta, Vanasthalipuram, Hyderabad.
Okay sir, thank you sir. చూసుకోవచ్చు మీకు రైతులైతే ఇక్కడికి వచ్చి అన్న చెప్పింది అయితే చూసుకోండి. గేదెలకు దానా వేసేటట్లయితేనే బందవయ్యా మీరైతే కొనుగోలు చేయండి. పాల రేటు కూడా డెబ్బై ఎనభై రూపాయలు ఉంటేనే కొనుగోలు చేయండి. యాభై రూపాయలు ఉన్న వాళ్ళైతే ఇబ్బంది అయితే పడొద్దని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే గేదెలు అయితే లోడ్ దిగింది. మీకు టైటిల్లో ఉంటుంది నెంబరు, మీకు వీడియో మీద కూడా నెంబర్ ఉంటుంది.
బంద్
డైరెక్ట్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కాల్ చేసుకోవచ్చు, కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఉధర్ బందో షెడ్ మే ఉధర్ చలే జాओ, गाय के बाजू बंद अंदर, गाय के बाजू गुग्गू रास्ता, गुग्गू रास्ता बताओ अंदर बनना
నేరుగా ఇక్కడ షెడ్ కనబడుతుంది, ఇదైతే ఆంజనేయులు అన్న షెడ్. మీరు నేరుగా వచ్చి కూడా గేదెల్ని తీసుకోవచ్చండి. మూడు పూటలు నాలుగు పూటలు కూడా మీరు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రేట్లు అయితే చూశారు కదా. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్స్ చేయండి.
నేను చెప్పా.
కామెంట్ రూమ్లో తెలియజేస్తే నేనైతే రిప్లై ఇస్తానండి పక్కాగా. మీకు ఏదైనా ఏ డౌట్ ఉన్నా కూడా మీరు నాకైతే కింద కామెంట్ అయితే చేయండి, వీడియో కింద కామెంట్ చేయండి, నేనైతే రిప్లై అయితే ఇస్తాను. Thank you very much అండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.